ఇప్పుడు జీ ఓటీటీలో రిలీజ్ కు రెడీ అవుతోంది. అఫీషియల్ గా రిలీజ్ డేట్ ఇచ్చారు. థియేటర్లో తొలగించిన కామెడీ సన్నివేశాలను ఓటీటీ వెర్షన్లో చూడవచ్చు. అనిల్ రావిపూడి, venkatesh కాంబోలో రిలీజైన sankranthiki వస్తున్నాం బాక్స్ ఆఫీస్ వద్ద ఊహించని విజయాన్ని అందుకుంది. ఈ చిత్రం ఫుల్ రన్లో దాదాపు మూడు వందలు కోట్లు గ్రాస్ పైగా వసూలు చేసినట్లు ట్రేడ్ వర్గాలు అంచనా వేశాయి. ఫ్యామిలీ ఆడియన్స్ తో పాటు యూత్ ని సైతం విపరీతంగా ఆకట్టుకుంది.
Childish mentality.
Venkatesh కెరీర్లోనే బిగ్గెస్ట్ హిట్టుగా నిలిచింది. ప్రాంతీయ భాషల్లో మాత్రమే రిలీజై మూడు వందలు కోట్ల మార్క్ దాటిన తొలి సినిమాగా రికార్డు సృష్టించింది. అయితే ఈ సినిమా ఓటీటీ రిలీజ్ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూస్తున్న ప్రేక్షకులకు మేకర్స్ గుడ్ న్యూస్ చెప్పారు. ఓటీటీ స్ట్రీమింగ్ తేదీని కూడా జీ చెప్పేసింది. మార్చి ఒకటవ తేదీ సాయంత్రం ఆరు గంటల అటు జీ తెలుగులోనూ ఇటు జీ ఓటీటీలోనూ ఒకేసారి sankranthiki వస్తున్నాం అందుబాటులోకి రానుంది. జీ తాజాగా తన యాప్లో విడుదల చేసిన సరికొత్త ప్రోమోలో ఈ విషయాన్ని తెలియజేసింది.
అబ్బా,
సారీ బా, లవ్ you బా.
ఆహా, ఆది దంపతులండి బాబు.
ఈ సినిమాకు సంబంధించిన ఓ వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. థియేటర్లో ఈ సినిమా నిడివి కారణంగా కొన్ని కామెడీ సన్నివేశాలను అనిల్ రావిపూడి తొలగించారట. తాజాగా ఓటీటీ వెర్షన్లో ఆ సన్నివేశాలన్నిటినీ యాడ్ చేయాలని భావిస్తున్నారని సమాచారం. మార్చి ఒకటిన స్ట్రీమింగ్ కానున్న వెర్షన్లో ఉంచుతారేమో చూడాలి. వెంకటేశ్ల మధ్య కొన్ని కామెడీ సీన్స్ ను యాడ్ చేయనున్నారు. ఈ సీన్స్ సినిమాకు మరింత బలాన్నిస్తాయని టీం భావిస్తోంది. అలాగే మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ల మధ్య కూడా మరికొన్ని సన్నివేశాలు కలపనున్నారట.
అబ్బా వాసిని.
తెలుగులో మాట్లాడు,
Don't worry Meena, I have a plan, everything will be.
తెలుగులో మాట్లాడు.
ఈ విషయంపై టీం అధికారిక ప్రకటన చేయకపోయినా ఇటీవల పుష్ప సహా పలు చిత్రాల ఓటీటీ వెర్షన్స్లో అదనపు సన్నివేశాలను జోడించి అందుబాటులోకి తెచ్చారు. ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి, ఐశ్వర్య రాజేష్ ఫీమేల్ లీడ్స్ గా
ప్రెస్ మీట్ పెట్టి పెంట పెంట చేస్తా.
నటించగా సాయి కుమార్, విటి గణేష్, శ్రీనివాస్ అవసరాల, పృథ్వీరాజ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇందులో ముఖ్యంగా bulliraju సినిమాకే హైలైట్ గా నిలిచింది.
హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్డ్రాప్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే.